Hello viewers, అందరికీ నమస్కారం. మార్చి ఇరవై తొమ్మిది చతుర్థి ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం. హిందూ మతంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఈ పవిత్రమైన రోజు వినాయకుడికి అంకితం ఇవ్వబడింది. ప్రతి సంవత్సరం చంద్రుని క్షీణ దశ అయిన కృష్ణపక్షం సమయంలో పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు సంకటహర చతుర్థి వస్తుంది. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. ముఖ్యంగా సంకటహర చతుర్థి ఒకరి సమస్యలను తొలగించుకోవడానికి ఉద్దేశించిన రోజు. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సభ్యులు, కుటుంబ సమస్యలు, జాతకంలో దోషాలు ఇలా సమస్యలు ఉన్నవారు తమ కష్టాల నుండి విముక్తి పొందడం కోసం అడ్డంకులు తొలగించుకుని గణేశుడిని పూజిస్తే చాలా మంచిది. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి గణేశుడి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన అనగా శుక్రవారం సంకటహర చతుర్థి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెలలోపే జరిగి తీరుతుంది. ఈ రోజున ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానమాచరించాలి. ఈ చతుర్థి శుక్రవారం వచ్చింది కనుక గణేశుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కృప మీపై ఉండాలంటే మీ ఇంటి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేయాలి. అప్పుడే పచ్చగా ఉన్న మీ గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనివల్ల జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీ ఇంటిని అంతా శుభ్రంగా తుడుచుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజని ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలు ఏవి ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. మత విశ్వాసాల ప్రకారం గణపతికి దర్భాగడ్డి సమర్పించడం వల్ల వినాయకుడు సంతోషిస్తాడు. పూజలు నైవేద్యంగా లడ్డూలను ప్రసాదంగా పెడితే మంచిది. లేదా పటిక బెల్లాన్ని అయినా సరే స్వామివారికి నివేదించవచ్చు. పూజ ప్రారంభించే ముందు వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధం బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. తర్వాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపారాధన చేయండి. ఈరోజు చేసే దీపారాధనలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా చాలా మంచిది. అలాగే ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. పూజా గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం వేయాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టాలి. మనసులో మీ కోరిక చెప్పి బియ్యం మూట కట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత చివరిగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో మూడు సార్లు జపించి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించి ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన పెట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరిక అయినా సరే గణేశుడి అనుగ్రహం వల్ల నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే గణేశుని కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. ఈ సంకటహర చతుర్థి రోజున పూజలు చేయలేని వారు కనీసం స్వామివారి వ్రతకథను చదివినా లేక విన్నా సరే వినాయకుడిని పూజించినంత పుణ్యాన్ని అయితే మూటకట్టుకోవచ్చు. మరి మీరు కూడా ఈ శక్తివంతమైన కథను విని గణపతి ఆశీర్వాదాలు పొందండి. మరి ఆ కథ ఏమిటో ఒక్కసారి వినేద్దాం రండి. ఒకనాడు ఇంద్రుడు తన వాహనంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తున్నాడు. సురసేన అనే రాజ్యాన్ని దాటుతున్న సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఇంద్రుడు వెళ్ళే వాహనాన్ని చూశాడు. అతను దృష్టి సోకగానే ఇంద్రుడి వాహనం భూమిపై అంతర్ధానంగా ఆగిపోయింది, అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇంద్రుడి వాహనం వెలుగుకి ఆశ్చర్యపోయిన ఆ దేశపు రాజు సురసేనుడు వెంటనే బయటకు వచ్చి దాన్ని చూశాడు. అక్కడ ఉన్న ఇంద్రదేవుడు నిన్ను చూసి ఎంతో సంతోషానికి లోనై మహారాజు ఆనందంతో ఇంద్రుడికి నమస్కారం చేశాడు. మా రాజ్యంలో మీ విమానం ఎందుకు ఆపినారో కారణం తెలుసుకోవచ్చా స్వామి అని ఆ దేశపు రాజు ఇంద్రుడిని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి నా విమానాన్ని చూసి ఉంటారు. అందుకే మార్గమధ్యలో అర్ధాంతరంగా నా వాహనం ఆగిందని ఇంద్రుడు చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, చతుర్థి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఇంద్రుడు రాజుకు చెప్పాడు. అప్పుడు రాజు తన రాజ్యంలో ఎవరు ఉపవాసం చేశారో వాళ్ళని తీసుకురమ్మని తన సైనికులకు ఆదేశించాడు. ఎంత వెతికినా కూడా ఉపవాసం చేసిన వాళ్ళు ఒక్కరూ కూడా కనిపించలేదు.
ఆ సమయంలోనే ఒక గణేష్ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకుని వెళ్ళడం సైనికులు చూశారు. పాపాత్మురాలునైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళ్తున్నారని ఆ సైనికులు గణేష్ దూతని అడిగారు. అప్పుడు ఆ దూతలు సైనికులతో ఇలా చెప్తుంది, ఈ మహిళ తనకి తెలియకుండానే చతుర్థి రోజున ఏమీ తినలేదు. దీంతో ఆమె చతుర్థి ఉపవాసం చేసినట్టు అయ్యింది. ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారి అయినా చతుర్థి రోజున ఉపవాసం ఉంటారో వాళ్ళు మరణించిన తరువాత గణేశ లోకానికి చేరుకుంటారని నమ్ముతారు. అప్పుడు ఆ సైనికులు చనిపోయిన ఈ మహిళ మృతదేహం ఇవ్వమని దూతని అడిగారు. కానీ ఆ దూత ఇవ్వలేదు. ఆమె దేహంపై నుంచి వీచిన గాలి ఆ వాహనం ఆగిపోయిన చోటికి చేరింది. మృతదేహం పుణ్యఫలం పొందింది కావడం వల్ల ఆ దేహాన్ని దా దాటిన గాలి కూడా పుణ్యం పొందింది. అందువల్ల ఇంద్రుని విమానం బయలుదేరింది. అందుకే చతుర్థి నాడు వ్రతం చేయడం వల్ల వినాయకుడి అనుగ్రహంతో పాటు మరణించిన తర్వాత గణేష్ లోకానికి చేరుతారని చెప్పారు. ఈ రోజున ఉపవాసం ఉంటే ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకుంటారు. ఈ రోజు ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలాన్ని పొందవచ్చు అని పండితులు అంటున్నారు. అసలు ఈ సంకటహర చతుర్థికి ఎందుకంత ప్రాధాన్యత ఉంది అంటే, పురాణాల ప్రకారం పార్వతీదేవి స్నానం చేస్తున్నప్పుడు గణేశుడిని సృష్టించింది. పార్వతీదేవి స్నానానికి వెళ్తూ తన ప్రాంగణంలోకి ఎవ్వరిని రానివ్వకూడదని గణేశుడికి చెప్పింది. ఆ సమయంలో పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు గణేశుడు పరమేశ్వరుడే తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు. వారి మధ్య భారీ యుద్ధం జరిగింది. అందులో శివుడు గణేశుని తల నరికాడు. పార్వతి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి కోపంతో భయంకరమైన రూపాన్ని దాల్చింది. శివుడు తన తప్పును సరిదిద్దడానికి ప్రయత్నించాడు. బాలుడి శరీరంపై ఏనుగు తలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్థి నాడు జరిగిందని నమ్ముతారు. కాబట్టి హిందూ మతంలో సంకటహర చతుర్థికి చాలా ప్రాధాన్యత ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు గణేశుడు అంటే ఇష్టమైతే కామెంట్ బాక్స్లో ఓం గణేశాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.